ఎంత కష్టపడి చేసినా కూడా బిరుదు మాత్రం మన అమ్మమ్మలకి, నానమ్మలకి, అమ్మలకే ఇవ్వాలి. ఎందుకంటే ఆ రుచే వేరన్నమాట. అదేంటో కానీ చేతి వాటం అంటారు కదా, ఒక్కొక్కరి చేతి రుచి అది వేరే లెవెల్ ఉంటుంది. అదేంటో నానమ్మల అమ్మమ్మల చేతులతోటే బాగా ఉంటుందా, మనం చేస్తే బాగుండదా అనేసి చాలామంది అనేసి స్కిప్ చేస్తూ ఉంటారు ఈ చేపల పులుసు. చేపల పులుసు ఎన్నో రుచులు, ఎన్నో వెరైటీస్లో చేస్తూ ఉంటాము. అందులో చిన్న చేపల పులుసు అయితే మరీ రుచిగా ఉంటుంది. చిన్న చేపలు తీసుకొని మనం ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, రుచి అయితే అదిరిపోతుంది. అందులో ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి మామిడికాయ వేసి చేసి చూడండి ఒక్కసారి, అసలు మీరు మైమర్చిపోతారు ఆ రుచి తింటూ ఉంటే. మా ఇంట్లో అదేంటో కానీ పొద్దున చేస్తే సాయంత్రం వరకు అవగొట్టేశారు. అసలు చేపల పులుసు అంటే ఈరోజు చేస్తే మరుసటి రోజు తినాలనేసి అంటూ ఉంటారు. ఎందుకంటే ఆ రుచి అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఆ మాత్రం ఆ రుచి అయితే పెరిగిపోతూ ఉంటుంది. ఇట్లా చేసుకు.